ఫ్రెండ్స్, విద్యార్థుల కోసం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రధానమంత్రి యశస్వి స్కాలర్‌షిప్ గురించి తెలుసా? ఓబీసీ, ఈబీసీ, డిఎన్టీ లేదా ఇతర వెనుకబడిన వర్గానికి చెందిన 9వ తరగతి నుంచి 12వ తరగతి చదివే విద్యార్థులకు ఈ ప్రధానమంత్రి యశస్వి స్కాలర్‌షిప్ స్కీమ్ ద్వారా సంవత్సరానికి ₹1,25,000 స్కాలర్‌షిప్ అయితే ఇస్తారు. కుటుంబ వార్షిక ఆదాయం 2.5 లాక్స్ లోపల ఉండాలి. అలాగే విద్యార్థి గుర్తింపు పొందిన స్కూల్లో చదువుతూ ఉండాలి. 9వ తరగతి నుంచి 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు సంవత్సరానికి 75,000 రూపాయల చొప్పున, అలాగే 11వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతున్న విద్యార్థులకు 1,25,000 రూపాయల చొప్పున స్కాలర్‌షిప్ అనేది డైరెక్ట్ గా విద్యార్థి బ్యాంక్ అకౌంట్ లోకి వస్తుంది. ఈ స్కీమ్ అప్లై చేయడానికి విద్యార్థి Aadhaar, caste certificate, income certificate, passport size photo upload చేయాలి. అలాగే స్కూల్ బోనాఫైడ్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అధికారిక వెబ్సైట్ లేదా స్కాలర్‌షిప్ పోర్టల్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ స్కాలర్‌షిప్ కోసం అప్లికేషన్ విండో ఆగస్ట్ నుంచి అక్టోబర్ మధ్యలో అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. సమయానికి దరఖాస్తు చేసుకోవడం చాలా ముఖ్యం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అండ్ అప్డేటెడ్ కంటెంట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.